పశ్చిమ గోదావరి జిల్లా కుప్పనపూడిలో కోడిపందాలు, పేకాట, గుండాట వంటి జూద క్రీడలపైన నిషేధం విధించారు. తమ గ్రామంలో నిర్వహిస్తే ఊరుకునేది లేదని గ్రామ పంచాయతీలో తీర్మానం చేశారు. ఉండి ఎమ్మెల్యే కనుమూరి raghuramakrishnaraju కోడి పందాలు తమ పండుగ సాంప్రదాయమని, వాటిని అనుమతి ఇవ్వాలని సుప్రీంకోర్టుకు వెళ్లి పోరాటం చేశారు. అయితే ఎమ్మెల్యే నియోజకవర్గంలోని గ్రామంలో ఈ తీర్మానం చేయడం చర్చనీయాంశంగా మారింది.
రాబోయే సంక్రాంతి సందర్భంగా కుప్పనపూడి గ్రామ పంచాయతీ పరిధిలో కోడి పందాలు కానీ, జూదం కానీ, గుండాట కానీ ఏ విధమైన లేకుండా పంచాయతీ తీర్మానం ఏకగ్రీవ తీర్మానం చేసి, అది నిన్నగాక మన సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయిన మా గ్రామస్తుల చెరువులో అతను ఇవాళ సబ్ ఇన్స్పెక్టర్గా ట్రైనింగే ఉద్యోగం చేస్తున్నాడు. అతని చెరువులో పాయిజన్ చేశారు. దగ్గర దగ్గర పదిహేను లక్షల రూపాయలు రైలు చచ్చిపోయినాయి. ఆ విషయం ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లో ఉంది. ఇది ఎంక్వైరీ జరుగుతుంది. ఇన్ని రకాల కారణాలు గ్రామంలో ఉండగా ఈ కోడి పందాలు పేకాట్లు ఇచ్చి ఈ బర్రెలు పెట్టించడం వల్ల ఎక్కడ తాగి మళ్ళీ గుండాట్లాడి ఎవరో ఒకరు గొడవలు పడి ఎస్సీలని బీసీలని, మరి వాళ్ళే కొత్తగా బీసీ చట్టం తెచ్చారు, ఎవరు నోరిప్పటాకు లేదు, ఎస్సీ చట్టం ఉంది, ఎస్టీ ఉంది, ఇవన్నింటిలో బలైపోయే పరిస్థితి ఇక్కడ గ్రామంలో అత్యధిక శాతం ఓసీ కాపులు. కాబట్టి ఈ గ్రామం ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ పంచాయతీ వారు దీని మీద బాధ్యత తీసుకుని ముందుగా అన్ని విషయాలు ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది. రేపు గ్రామ సభ కూడా జరుగుతుంది. గ్రామ సభలో కూడా ఈ విషయం మళ్ళీ చర్చిస్తాం. ఎందుకంటే ఒకవేళ నిన్నగాక మన పేపర్లో విలీనాలు ఆపారు అని చెప్పి ఏదో రాశారు. అయితే కనుక మన తాళ్ళకోడు గ్రామంలో ఉన్న రెండు వేల ఇల్లు కట్టారు. వాళ్ళందరూ కూడా పంచాయతీ ట్యాక్స్ కట్టి వాళ్ళ ఆధార్ కార్డుగా ఓటర్ లిస్టులో కుప్పనపూడిలో నమోదు చేసుకోవాలి. కాబట్టి దాని మీద అన్ని విషయాలు రేపు కూలంకషంగా చర్చిస్తాం. కాబట్టి పాత్రికేయుల ద్వారా, మీడియా ద్వారా మీ అందరినీ కోరేది అంటే అన్ని డిపార్ట్మెంట్ వారికి, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, అందరి దృష్టికి, డిపిఓ గారికి, అందరి దృష్టికి ఈ విషయం తెలిసాం తీసుకెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా పోలీసు వారు న్యాయం చేస్తారని నేను ఆశిస్తున్నా. లేకపోతే తదుపరి చర్యలు పంచాయతీ నుంచి ఏ విధంగా చేసుకోవాలనేది పంచాయతీ వారు.